మోహన్ బాబు గారికి మంచు విష్ణు అంటే చాలా ఇష్టం, పెద్ద కొడుకు. మంచు లక్ష్మి అంటే ఇంకా ఇంకా ఇష్టం, ఆడపిల్ల కాబట్టి. మరి మనోజ్ అంటే ఎందుకు ఇష్టం లేదు? ఎందుకో దూరం పెడుతున్నాడేమో అని చాలా వాదనలు కూడా ఉన్నాయి. మంచు మనోజ్ కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు, నేనంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, అక్క అన్న అన్నయ్య అన్న ఇష్టమన్నా అని. ఇంతకు ఎందుకు అలాగా అన్నదే ఈ వీడియో. సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా. సుత్తి లేకుండా చెప్పినందుకైనా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మోహన్ బాబు గారికి మొదటి భార్యకి పుట్టిన పిల్లలు మంచు లక్ష్మి, తర్వాత మంచు విష్ణు. అంటే అక్క మంచు లక్ష్మి, తమ్ముడు విష్ణుబాబు. తర్వాత ఆవిడ ఆరోగ్యం బాగోలేక చనిపోతే ఆవిడ చెల్లెల్నే మోహన్ బాబు గారు పెళ్లి చేసుకున్నారు. వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటే సొంత కొడుకులాగా చూసుకుంటుందో లేదో అని తన మరదల్నే ఆయన పెళ్లి చేసుకున్నారు. తన మరదలకు పుట్టిన వ్యక్తే మంచు మనోజ్. అంతా బాగానే ఉంది, అమ్మా నాన్న అమ్మా నాన్న అని పిలుచుకుంటారు, రైటు. ఆడపిల్లగా మంచు లక్ష్మికి ఎంతో గారాబం చేసి పెంచుకున్నాడు, రైటు. మోహన్ బాబు గారికి ఉన్న నలభయో యాభయో స్కూళ్ళు ఉన్నాయి హైదరాబాద్, ఈ విజయవాడ, మొత్తం ఏపీ తెలంగాణలో నలభై ఏడో ఎన్నో ఉన్నాయి, గుర్తులేదు. వేరే స్కూల్స్ న్యూయార్క్ యూనివర్సిటీ అవి కూడా వీళ్ళవే. వీటన్నిటి బాధ్యతలు మంచు విష్ణు మాత్రమే చక్కగా నిర్వర్తిస్తాడనమాట. శ్రీ విద్యానికేతన్ యూనివర్సిటీకి సీఈఓ మంచు విష్ణు, చైర్మన్ మోహన్ బాబు గారు. మరి మంచు మనోజ్ని కొన్ని బాధ్యతలు ఏమైనా తీసుకో అని చెప్పుదామంటే ఆ రూట్లోనే మంచు మనోజ్ లేకపోతున్నాడు. ఎందుకంటే సాయంత్రం అయ్యేసరికి వీకెండ్స్లో జూనియర్ ఎన్టీఆర్తో, ఇంకా నితిన్తో, వీళ్ళతో పబ్బులో తిరగడానికి, పార్టీలు, లాంగ్ డ్రైవ్లు, సునీల్ గారితో, కమెడియన్ సునీల్తో లాంగ్ డ్రైవ్లు, డిన్నర్లు, పార్టీలు, వీటిలో భాగంగా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించడం వల్ల మోహన్ బాబు గారు సీరియస్ తీసుకోలేదు, మంచు విష్ణుని సీరియస్గా తీసుకోలేదు. ఏదైనా బాధ్యతలు అప్పచెబితే కొంప ముంచుతాడేమో అని. ఒక మంచు విష్ణు మాత్రమే రెస్పాన్సిబిలిటీగా ఉంటున్నాడనమాట స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీల విషయంలో. అందుకని మంచు విష్ణుతో ఎక్కువగా డీప్గా డిస్కషన్లు, స్కూల్ గురించైనా సినిమాల గురించైనా డిస్కషన్స్ మంచు విష్ణుతోనే ఎక్కువ చేస్తాడు మోహన్ బాబు. మంచు మనోజ్కి ఏముంటుంది, టైంపాస్కి మోహన్ బాబు గారి కాలేజీలోనే ఫసక్ రెస్టారెంట్ అని మనోజ్ ఒకటి ఓపెన్ చేశాడు. ఎస్, నిజంగా ఫసక్ రెస్టారెంట్ అని వాళ్ళ యూనివర్సిటీ క్యాంపస్లోనే ఉంది అది. అది టైంపాస్కి మంచు మనోజే పెట్టాడు. పెట్టుకొని లేని మోహన్ బాబు గారు మంచు విష్ణు ఊరుకున్నారనమాట. సో రెస్పాన్సిబిలిటీ ఎక్కువ తీసుకోడు మంచు మనోజ్ గారు, అందుకని ఆయన మీద ఎక్కువగా ఇది ఉండదన్నమాట, అంతే.